నమస్కారం, merzaa television కి స్వాగతం.
ఇంకా ఎన్నో కార్యక్రమాలు సురేంద్ర గారి ఆధ్వర్యంలో నడుస్తాది, నడవబోతోందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే కార్యనిర్వాహకులు, అదేవిధంగా సురేంద్ర బాబు టీము అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి చేసినటువంటి యువతి యువకులందరికీ అదేవిధంగా ఒక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్న నాయకుడు అన్ని రకాల బలమైన నాయకుడు కాబట్టి జరిగింది. ఏది ఏమైనా ఈరోజు ఇప్పుడు చూసినట్లయితే కార్తీక్ టీం వర్సెస్ గరుడ అంటే హోరాహోరీగా పోరాటం చేసి ఓటమి గెలుపు సహజమే. గరుడ టీం జస్ట్ ఒక బాలర్ సరిగా ఆయన కొట్టింటే ఆయన విజయం సాధించేవాళ్ళు. అయితే గెలుపు ఓటములు అనేది సహజం. ఒకరు గెలవాలి, ఒకరు ఓడిపోవాలి, అవునా కాదా? మొన్న జరిగినటువంటి ఎన్నికలు చూసాం, మన లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు చూసాం. ఒక ఉత్కంఠత నెలకొంది ఎక్కడ? మన జిల్లాలో మడకశిరలో మా రాజు వర్సెస్ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి మధ్య 3 గంటల సేపు వెయిట్ చేశాం. ఆ హాల్లో ఉత్కంఠత ఉంది. లెక్కిస్తా ఉంటే దగ్గర మా ఎన్నికలు ఏమే నిక్కబరుచుకున్నాయి. ఏం నడుస్తుందో, ఏ నిమిషానికి ఏం జరుగుతుందో అని చూస్తా ఉంటే ఆఖరి నిమిషంలో మా సోదరుడు 351 ఓట్లతో గెలిచాడు. ఆ విధంగానే ఈరోజు ఈ క్రికెట్ అనేది టీంలో గెలుపు ఓటములు సహజమే. దాన్ని టేక్ it ఈజీగా తీసుకోవాలి. భవిష్యత్తులో గెలిచేదానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు 10th class fail అయితే నేను ఎస్ఎంఎస్ అనేవాళ్ళం. ఏది సెప్టెంబర్, మార్చి, సెప్టెంబర్ వస్తూ ఉంటాయి. ఇలాంటి పోటీలు జరుగుతూ ఉంటాయి. రేపు భవిష్యత్తులో ఈ ఓటమినే రేపు గెలుపుగా మీరు మలుచుకొని భవిష్యత్తులో జరగబోయేటువంటి ఇలాంటి
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సబితమ్మ గారు, మంత్రి గారు, అదేవిధంగా కాళేశ్వరన్న గారు, పార్థసారథన్న గారు, అంబికా లక్ష్మణ్ అన్న గారు, అదేవిధంగా మన ఎంఎస్ రాజు గారు, మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర విశ్వనాథ్ గారు, మా సోదరులైనటువంటి గుమ్మనూరు జయరాం గారు, ఆర్డీఓ గారు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, నాయకులు ఈ కార్యక్రమానికి సురేంద్రన్న ఎంత వెచ్చించాడో ఆ టీం అంతా కష్టపడి ఈ ప్రోగ్రాం చేసిందంటే ఇది ఆషామాషాగా జరగలేదని అంతా కళ్ళారా చూస్తున్నాము. ముఖ్యంగా యువత ఈ రోజు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వైసీపీ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది. ఈ రోజు ఏ ఎలక్షన్ లేదు, ఏ లాభసాటికి లేకుండా యువత కోసం, ఉద్యోగాల కోసం, మెగా డిఎస్సి కోసం వేల మందిని కోచింగ్ ఇప్పిస్తున్న ఎమ్మెల్యే సురేంద్ర గారు, అదేవిధంగా క్రీడలు ఉత్సాహపరిచే విధంగా మానసికంగా ఇళ్లలో ఇబ్బంది పడుతున్న యువత కోసం ఈ విధంగా ఆయన ఖర్చు పెట్టి ప్రజలకు మేలు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం మనందరికీ, ఈ కళ్యాణదుర్గం ప్రజలందరికీ, అదేవిధంగా పోతే ఒక మారుమూల గ్రామం లాంటి కళ్యాణదుర్గానికి ఇంత టెక్నాలజీ తెచ్చి ఈ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఒక ఆర్టీటీ సదస్సు జరిపిందేమో కానీ ఇక్కడ మాత్రం బయట జరపడం ఒక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర గారికి దక్కుతుందని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.